హాయ్ హలో ఫెస్టివల్ కోసం తీసుకున్న బెస్ట్ సారీస్ మీతో షేర్ చేస్తా చూసేయండి. ఫస్ట్ సారీ, ఈ సారీ అయితే మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో విత్ మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సారీ మాత్రం అమేజింగ్ అండి. మంచి జెరీ బుటీస్తోని చాలా బాగా హైలైట్ చేశారు. ఇక్కడ అంతా కూడా మనకు జెరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. వాటితో పాటు కింద చూసుకుంటే జెరీ బార్డర్, అక్కడ కొంచెం ఫ్లవర్ థీమ్తో అయితే ఇస్తారు అండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలా కడి థీమ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ వీటిలో బాగా హైలైట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన చిన్న చిన్న సీక్వెన్స్ బూటీస్. సో ఓవరాల్గా ఒకే లుక్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ చూసుకుంటే మెరూన్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే దగ్గర దగ్గరగా ఇచ్చేసారండి గోల్డ్ జరీతో. వాటితో పాటు సీక్వెన్స్ లైన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. లుక్ మాత్రం అద్దరిపోయింది. అండ్ వన్ అదర్ ఈ సారీ అయితే నేను స్టైల్ చేసిన సారీ అండి. ఆ మనకి మంచి కాంట్రాస్ట్ లుక్లో ఇలా పర్పుల్ కలర్తోనే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ మాత్రం నిజంగా అమేజింగ్, చాలా బాగుంది. సినోన్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది విత్ చిన్న చిన్న సీక్వెన్స్ బూటీస్. సారీ అంతా ప్లెయిన్గా వచ్చేసి సీక్వెన్స్ బూటీస్ వస్తుంది. ఓవరాల్గా సారీ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఒకే ప్యాటర్న్లో అయితే ఉంటుంది. లుక్ చాలా బాగుంది అండి. వీటి లింక్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్కి వెళ్ళి అక్కడ మీరు సర్చ్ చేసిన ఈ త్రీ ప్రోడక్ట్స్ అయితే ఈ టూ ప్రోడక్ట్స్ అయితే మీకు కనిపించేస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అవైలబుల్.